మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదడ గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3లో వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3 అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ భైరవ రమాదేవి రాముల్ గౌడ్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఇలాంటి పోటీలు ప్రతి సంవత్సరం జరుపుకుంటామని, ఈ కాలనీలో ఉండే ప్రజలంతా అందరూ ఐకమత్యంతో ఉంటారని, ఏ పండుగైనా సరే మా కాలనీలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని ఐకమత్యంగా ఉండి విజయవంతం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో colony president Nagaraju, vice president Prakash, general secretary Rajendra Naik, committee మెంబర్లు మల్లికార్జున్, వెంకటేశ్వరరావు, నాగరాజు, భాస్కర్, మాజీ వార్డు మెంబర్ యాదమణి, కౌసల్య, విమల, ధనలక్ష్మి, ఉమాదేవి మరియు పెద్ద ఎత్తున మహిళలు, కాలనీ వాసులు, యువకులు పాల్గొన్నారు.
ముగ్గుల పోటీ గురించి మీకు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి చెప్పండి. కాలనీలో రెస్పాన్స్ కానీ, అసోసియేషన్ వాళ్ళు చేసే కార్యక్రమాల్లో.
చాలా బాగుంది. అన్ని ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా కండక్ట్ చేస్తారు. చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, ముఖ్యంగా లేడీస్కి చాలా బాగుంది. Thank you so much. అంటే అన్ని ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి కోఆర్డినేషన్లో జరుగుతుంది.
ఈ ముగ్గుల పోటీతో పాటు మిగతా పండుగలండి, గణేష్ ఉత్సవాలు కానీ మిగతా.
So super. Thank you.
మీకు అంటే ఈ ముగ్గులకు అంటే మీకు ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారా మేడం?
అది డిపెండ్స్ ఆన్, అది నాకు తెలీదు. ప్రైజ్ వచ్చినా రాకపోయినా కూడా నాకైతే హ్యాపీయే.
Thank you madam.
నేను ముగ్గు వేయడం అందుకనేసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఎలా అనిపిస్తుంది మేడం మీ మన కాలనీలో? మీరు వచ్చిన ఫస్ట్ టైం కాలనీలో ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ టైం, అవును. చాలా బాగుంది.
బాగుంది.
చాలా ఫస్ట్ టైం నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాది చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ సంక్రాంతి.
మీరు విన్ అవుతారు అనుకుంటారా? మీరు విన్ అవుతారు అనుకుంటారా?
అంటే మీకు ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారా మేడం?
అంటే అందరూ బాగా వేస్తున్నారు కదండి, అందరూ బాగా వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనకు వస్తుంది అనుకో అని వేయలేదు, కానీ ఈ పార్టిసిపేషన్ చేయాలని వేసాను.
మేడం, ముగ్గుల పోటీ గురించి మీ ఏంటంటే మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఇక్కడికి వచ్చి ఇది థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ అండి. చాలా అందరూ కూడా ఐకమత్యంతో కాలనీలో అందరం కూడా మేము వినాయక చవితి యొక్క 9 రోజులు కూడా పూజలు చేసుకుంటాము. ఇప్పుడు ముగ్గుల పోటీలు కూడా చాలా చక్కగాను ఆడవాళ్ళంతా కూడా అందరం కలిసి చాలా చక్కగా చేసుకుంటున్నాం అన్నట్టు.
ప్రతి సంవత్సరము చాలా సంతోషంగా చేసుకుంటాం. పోటీలు చాలా హంగామా ఉంటుంది మాకు కాలనీ అంతా.
ఇప్పుడు ఈ ముగ్గు వేస్తారు కదా, దేనికి సూచన ఇస్తుంది ముగ్గు?
సంక్రాంతి సూచనగా, సంక్రాంతి పండుగ.
అంటే మీకు వస్తుంది ప్రైజ్, మీకు వస్తుంది అనుకుంటారా?
ప్రైజ్ గురించి ఆలోచించలేదు నేను, పార్టిసిపేట్ చేయాలి.
మా అరే ఎవరు ఓపు వాళ్ళకు ఉంటుంది కదా, ఎవరు ఓపు వాళ్ళకు ఉంటుంది కదా,
ఆ? నాకు ప్రైజ్ గురించి ఆలోచించలేదు, ముగ్గు వేయాలి, పార్టిసిపేట్ చేయాలి అనేది మెయిన్.
అంతే. రాని రాకపోని.
ఆ!
అందరితో పాటు కలవాలి, అందరితో కలవాలి అనే ఆలోచనలో ముగ్గుల పోటీలో పాల్గొంటున్నాం.
2005లో వచ్చినాము. 2007 నుండి అన్ని ప్రోగ్రాంలు నడుస్తున్నాయి ఇక్కడ. అందరం కలిసిమెలిసి చేసుకుంటాం.
మీ 2005లో వచ్చినప్పుడు కాలనీ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు బాగుంది. అప్పుడు కొంచెం అట్లా అట్లుండే కానీ ఇప్పుడు చాలా బాగుంది.
అట్లా అంటే
అప్పుడు కొంచెం అడవి లాగుండే, ఇప్పుడు అంతా కాలనీ లాగా బాగానే ఉంది.
మీరు అంటే మీ ముగ్గుల పోటీ గురించి మీ ఎక్స్పీరియన్స్, కాలనీలో జరిగే కార్యక్రమాల గురించి మీరు.
సంక్రాంతి శుభాకాంక్షలు. వెంకటాద్రి ఫేజ్ 3 మహిళలకు, అన్నలకు, తమ్ముళ్ళకు, చెల్లెళ్ళకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు కూడా సర్పంచ్ గారికి మీకు సంక్రాంతి మా కాలనీ తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు లేడీస్ ప్లస్ జెంట్స్ అందరం కలిసి తెలియజేస్తున్నాం. ఓల్డ్ కాకపోయినా అసలు
ఈరోజు చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని తాడ్పేస్లో ముగ్గుల పోటీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ మళ్ళీ పిల్లలు అందరు కలిసి ముగ్గులు వేయడం జరిగింది. వాళ్ళకి ప్రైజులు కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. 26 ఇస్తారని రిపబ్లిక్ డే రోజు ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పరిధిలో మరి వెంకటాద్రి థర్డ్ ఫేజ్లో మరి మధ్యాహ్నం నుండి ఇప్పుడు 6, 6:30 వరకు మరి ముగ్గుల పోటీలు, అదేవిధంగా మరి మ్యూజికల్ చైరు ఇప్పుడు జరుపుకోవడం ఉన్నది. కాబట్టి మహిళలు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఇది ఒక ప్రోగ్రాంకు అటెండ్ అయ్యి చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన వెంకటాద్రి మరి ఓనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా అలా మొత్తం బృందానికి పేరు పేరున మహిళా తల్లులకు మరి ఇది ఒక పెద్ద ఎత్తున చేసుకోరు. ఇంకా ముందు ముందు కూడా చాలా పెద్ద ఎత్తున చేయాలని కోరుతూ ఇది ఒక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇప్పుడు ఎవరైతే గెలిచిరో గెలిచిన క్రీడలకు అందరికీ 26 జనవరి నాడు జెండా కార్యక్రమం ముగించుకొని ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
2006 నుంచి థర్డ్ ఫేస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎప్పుడు మేము 15 ఆగస్టు కానీ 26 జనవరి కానీ ఈ సంక్రాంతి పండుగ ముందు ముగ్గుల సంబరాలు కానీ బతుకమ్మ సంబరాలలో కానీ ఇంకేమన్నా గేమ్స్ ఉన్నా కానీ చిన్న చిన్న వినాయక చవితిని బాగా అందరం కలిసి మతాల కులాలకు అతీతంగా అంటే అట్లా తేడాలు లేకుండా క్రిస్మస్ కేకులు కటింగ్లు అలాంటివైనా ఏ దాంట్లో అయినా మేము అందరం మహిళలము మంచిగా పాల్గొంటాము. మంచిగా ఎన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఐక్యమత్యంగా కలిసి ఉంటాం అందరం.
ముగ్గుల పోటీలు ఎప్పటి నుంచి చేస్తారు?
మేము ముగ్గుల పోటీలు ప్రతి 2007 ప్రతి సంవత్సరం సంక్రాంతి ఒక వారం ముందు జరుపుకుంటాం అన్నట్టు. ఇవన్నీ కాలనీ అసోసియేషన్ వాళ్ళ ఐక్యమత్యంతోనే ఇదంతా జరుగుతుంది అన్నట్టు.
ముగ్గుల పోటీలు అనగానే ఇలా మహిళల రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
బాగుంటుంది, అందరు వస్తారు, అందరు ఇంట్రెస్ట్గా పాల్గొంటారు, మంచిగా ఉంటుంది.
పెద్ద సంఖ్యలో వస్తారు మహిళలందరూ.
అందరు మంచిగా.
గెలిచిన తర్వాత నాకు రాళ్ళు నాకు ఏమైనా ఎట్లాంటి అలకలు ఏమైనా
అట్లేముండదు.
ఏముంటాయా?
అవన్నీ ఏమి ఉండదు.
పోటీదారుగా తీసుకుంటారా?
అంతే ఏదో అంటే దానిలో
పోటీతత్వం తీసుకుంటారు కదా.
ముగ్గుల దగ్గర అయితే పోటీ.
పోటీ గట్టిగానే తీసుకుంటారు. అట్లా ఫీలింగ్ ఏమి ఉండదు.
ఫేజ్ 3లో ఉంటున్నాను. మేము ప్రతి సంవత్సరము క్రిస్మస్కు జనవరి 1, 26 జనవరి, సంక్రాంతి, వినాయక చవితి, తర్వాత దసరా, దీపావళి ప్రతి పండగ చాలా సంబరంగా చేసుకుంటాము. ఇక్కడ కులమతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేట్ చేస్తారండి. ముగ్గుల పోటీలు కానీ, బతుకమ్మ కానీ, వినాయక చవితి నిమజ్జనాలు కానీ చాలా వైభవంగా చేసుకుంటాము. సాయిబాబా గుడి కూడా ఉంది. మేము ప్రతి సంవత్సరం సాయిబాబా గుడిలో గురు పౌర్ణమి రోజు అన్నదానం చేసుకోవడము, పూజలు చేసుకోవడము అని చాలా వైభవంగా చేసుకుంటాం.
గురు పౌర్ణమి
ఇక్కడ అందరం చాలా ఐకమత్యంగా ఉంటామండి, చాలా బాగుంటాం.
Phase 3 Venkatadri township association వాళ్ళందరూ బాగా ఏ గేమ్స్ అయినా పండుగలైనా బాగా జరుపుకుంటారు. అందరు కలిసిమెలిసి ఉంటారు. మేము ఇక్కడ 2004లో వచ్చాము. 7 నుంచి పోటీలు బాగా జరుగుతాయి. అందరు మహిళలు పెద్ద సంఖ్యలో వస్తారు, బాగా జరుపుకుంటాం.
మహిళలు, పిల్లలు.
పిల్లలు అందరూ, పెద్దలు, అసోసియేషన్ మెంబర్స్, మన సర్పంచ్ వాళ్ళు కూడా వస్తారు. కార్యక్రమాలు బాగానే జరుపుకుంటాం. అన్ని పండుగలు కానీ, క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ, గణేష్ కానీ, బతుకమ్మ కానీ, వినాయక చవితి కానీ,
సీతారాముల కళ్యాణం కానీ.
ఒకటి మరుస్తారు. ఈ మధ్యలో మీరు బంజారా తేజ్ ఏదో ఉత్సవం చేసిర్రు కదా,
బంజారా తీజ్ కూడా బాగా జరుపుకుంటాం. ఈసారి లాస్ట్ టైం నుంచి జరుపుకుంటాం.
చేశారా? అది కూడా కమిటీలో జాయిన్ చేశారా?
మా బంజారా సేవా సమితి
అది సపరేటా? ఇది ఇందులోనేనా?
అది సపరేటు, మా బంజారా సేవా సమితి అది.
ఈ కాలనీలో మాత్రం ఫస్ట్ టైం చేశారు.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ చూస్తుంటే సంక్రాంతి పండుగ ఇవాళే అన్నట్టుగా ఈ జనాలు చూస్తుంటే ప్రతి ఏడాది జరుగుతున్న ప్రోగ్రాము అంతకింతగా ఇంకా బాగా జరుగుతోంది. ఇవాళ అసలు ఇంతమంది వస్తారని అనుకోలేదు, కానీ చూస్తుంటే కాలనీ అంతా ఇక్కడే ఉన్నట్టుగా ఈ ముగ్గుల పోటీలు చూస్తుంటే చాలా బాగుందన్నమాట అండి. ఇదే కోఆపరేషన్, ఇది అందరిది, కానీ ఇందాక మా మెంబర్స్ చెప్పినట్టుగా ఇది ఒకళ్ళిద్దరిది కాదు, కాలనీ అందరూ కలిస్తేనే ఏదైనా ఒక ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అవుతుంది. చాలా అన్నీ కూడా ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ ఒకటి ఒకటి అన్నీ కూడా చేసుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా తప్పనిసరిగా సాయిబాబా గారి టెంపుల్ కూడా డెవలప్ చేసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పనిసరిగా చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అందరూ
అంటే డెవలప్మెంట్ ఏమన్నా చుట్టుముట్టు ఏమన్నా రైలింగ్ కానీ పైన ఇంకా అంతస్తు కానీ
కొంచెం దానికి ఒక చిన్న ఫెన్సింగ్లా పెట్టుకుని దానికి కొంచెం టెంపుల్కి కొంచెం అంటే లోపల సేఫ్టీగా కొంచెం సేఫ్టీ సెక్యూరిటీ అన్నీ కూడా ఉండాలి. ఇప్పుడంతా ఓపెన్గా ఉంది, అందుకని దాన్ని ఇంకా కాస్త ఫర్దర్గా డెవలప్ చేసే బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఇదే విధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, రానటువంటి వాళ్ళు అందరి యొక్క కోఆపరేషన్ తోటి తప్పనిసరిగా ఇవాళ ఈ ఉత్సాహం చూస్తున్నట్లయితే అది కూడా మేము చేసుకుంటామనే ఒక ధైర్యం ఒకటి కలుగుతుంది.
సూపర్
కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఇదే విధంగా ముందుకు రావాలని కోరుకుంటూ సార్ సెలవు తీసుకుంటాం.
కాలనీకి మేము 2004లో ఇల్లు కట్టినా 2009లో వచ్చాము ఇక్కడికి. అప్పటి నుంచి ఎక్కడ లేని చుట్టుపక్కల మండలంలో ఎక్కడ లేని కాలనీలు మా కాలనీలో ప్రతి ఒక్కటి స్పెషల్గా చేస్తాం. పండగ కానీ పబ్బ కానీ వాడ ఈడ అనుకుంటే ఈడ మా కాలనీ అంటే ఇన్ని 215 215 ప్రతి ఒక్కరి ఒకరు అందరికీ తెలుసు. అందుకని ఏదైనా విషయాన్ని మాట్లాడుకుని చాలా గ్రాండ్గా చేసుకుంటారు.
సార్, ఎక్కువ శాతం ఓనర్స్ ఉన్నారా రెంటర్స్ ఉన్నారా?
ఓనర్స్ ఉన్నారు,
రెంటర్స్ తక్కువ కదా
ఇప్పుడు తక్కువ ఉన్నారు. కానీ మాకు నోటెడ్ అన్నమాట ఏ ఇంట్లో ఎవరు ఉన్నారు అనేది మా కాలనీ వరకు అది గ్రేట్ నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే వాడు అలా ఈడ అందరిని పిలుచుకొచ్చి ఈడ్చుకొచ్చి పనులు చేయడం చేసి అందరం హ్యాపీగా ఉంటాం అందరికీ.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు 2024 సంవత్సరానికి. ఇది Venkatadri township third phase colony. ఇది మేమంతా అసోసియేషన్ మెంబర్స్. మేమందరము ప్రతి సంవత్సరము సంక్రాంతి ముగ్గుల పోటీ ఘనంగా మేము ఈ 40 ఫీట్ రోడ్లోనే జరుపుకుంటాం మేము. అంటే మాకు అక్కడ ఓపెన్ గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా ఈ స్థలం అనేది మాకు ఒక ప్రత్యేకత ఉంటుంది అనమాట. ఇక్కడ జరిగినటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ జరగవు. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా జనాభా రావడము, ఇంకా ముగ్గుల పోటీలో పాల్గొనడం అనేది జరిగింది బాగా. సో అది మాకు సంతోషంగా ఉన్నది. కాలనీలో మేము వీళ్ళ ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాం మేము. సో ఈ విధంగా తెలుపుతూ మేము సంక్రాంతి శుభాకాంక్షలు.
అంటే ఈ సంవత్సరం మీరు అధ్యక్షులు అయ్యారా?
ఈ సంవత్సరానికి మేము అధ్యక్షులయ్యాము.
ఓకే.
కొత్త అధ్యక్షులు.
గ్రౌండ్ కోసం కూడా సర్పంచ్ గారితో మాట్లాడడం జరిగింది కదా, గ్రౌండ్ ఏమైంది అది?
ఆ గ్రౌండ్ది పరిష్కారం అయిపోయింది. అది ఇప్పుడు ఏదైతే గ్రౌండ్ కాలనీ కోసం అని చెప్పి ఇచ్చిన గ్రౌండ్ ఏదైతే ఉందో అది మాకే దక్కింది. అది స్పోర్ట్స్ పరంగా మామూలుగా ఓపెన్గా ఉంటుంది, ఎవరైనా ఆడుకోవచ్చు, ఎవరైనా ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. అది దాని మూలంగా మా కాలనీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు
కంగ్రాచులేషన్ మీకు, మీ గ్రౌండ్ వచ్చినందుకు, మీ కాలనీకి వచ్చినందుకు.
Thank you అండి, thank you అండి.
మా కాలనీలో 2006లో మేము అసోసియేషన్ ఫామ్ చేశాము. 6 తర్వాత అంటే 2007 నుండి ప్రతి సంవత్సరము సంక్రాంతికి ముగ్గుల పోటీ జరుపుతూనే ఉన్నాము. అంతకుముందు వాలీబాల్, షటిలు, క్రికెట్ కూడా పెట్టాము. కాకుంటే ఇప్పుడు యూత్ తక్కువ ఉన్నారు కాబట్టి ముగ్గుల పోటీ మాత్రం కంపల్సరీ జరుపుతాము. ముగ్గుల పోటీతో పాటు మిగతా పండుగలు కానీ 26 జనవరి, 26 జనవరి, 15th August, అలాగే గణేష్ అయితే ప్రత్యేకంగా 11 రోజులు ఘనంగా జరుపుతాము. అందరు కలిసిమెలిసి మా కాలనీలో ప్రత్యేకంగా ఒకటే గణేష్ పెడతామండి. మిగతా కాలనీలో లైన్కి ఒకటి పెడతారు, కానీ మొత్తం కాలనీలో ఒకే గణేష్ పెట్టి అందరూ ఒకే దగ్గర 11 రోజులు ఉత్సాహంగా ఆ పండుగను జరుపుకుంటాము. అలాగే ప్రత్యేకంగా ఈ సంవత్సరము బంజారా సేవా సమితి వాళ్ళు నా ఆధ్వర్యంలో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను బంజారా సేవా సమితిని. ఆ ప్రెసిడెంట్ అంటే నా ఆధ్వర్యంలో ఈసారి తీజ్ ఫెస్టివల్ కూడా ఘనంగా జరిపాము. ప్రత్యేకంగా ఈ సంవత్సరము తీజ్ ఫెస్టివల్ చూసి మేము గణేష్కు డీజే పెట్టి రాత్రి 12 గంటల వరకు ఆడుతూ పాడుతూ మహిళలు ప్రత్యేకంగా ఈసారి వచ్చినంత మహిళలు దాండి ఆడి దగ్గర దగ్గర 4-5 గంటలు దాండి ఆడి గణేష్ నిమజ్జనం రోజు ఉత్సాహంగా పాల్గొన్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొంటారు. కాలనీలో ఉన్నవాళ్ళు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ పెద్దవాళ్ళు అంటే పిల్లలు అందరూ ఉత్సాహంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ కులాలు మతాలు అనేది భేదాలు అయితే ఇప్పటి వరకు లేదండి. కాలనీలో అందరూ కలిసిమెలిసిగా ఉంటాము. ఇంకొకటి ప్రత్యేకంగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
మొత్తం ఎంతమంది ఉన్నారు అసోసియేషన్లో?
అసోసియేషన్లో దగ్గర దగ్గర 15 మంది ఉన్నామండి. నేను 2006 నుండి ఏదో ఒక మెంబర్గా, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కానీ
కాలనీలు థర్డ్ ఫేజ్ కాలనీలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
215 ఇండ్లు ఉన్నాయండి. మొత్తం 215 ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్లు కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ ఇప్పుడున్న వాళ్ళను కూడా అంటే అందరి సహకారంతో ముందుకెళ్తుంది. కాలనీ డెవలప్ అవ్వాలంటే అందరి సహకారం ఉండాలి. ఓన్లీ అసోసియేషన్ వాళ్ళే చేస్తారనేది కాదు, ప్రతి ఒక్కరి సహకారం వల్ల కాలనీని డెవలప్ చేయడం కానీ కాలనీలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో అందరూ సహకరిస్తారు, అందరూ వస్తారు. అలాగే గ్రౌండ్ గురించి కూడా మేము అందరం కలిసి 2-3 సార్లు సర్పంచ్ దగ్గర వెళ్ళడం జరిగింది. ఆయన ఒక మాట ఇచ్చారు, మీ గ్రౌండ్ మీకే ఉంటుంది, అలాగే ఓపెన్ పెడతాము, మీరు ఆడినప్పుడు మీరు ఆడుకోండి, మీరు ఏమైనా ఈవెంట్ చేసుకున్నప్పుడు చేసుకోండి అని చెప్పేసి ఆయన మాట ఇచ్చారు. ఆ గ్రౌండ్ ఎటుపోదు, దాన్ని సాధించే వరకు మేమైతే వదిలిపెట్టేది లేదు. ఆల్రెడీ సాధించుకున్నాం కూడా.
కుటుంబ సభ్యులందరికీ 2006లో ఇక్కడ మేము ఒక 10 మంది మేము నింటివి. ఆ తర్వాత అసోసియేషన్ చేసుకొని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా చేసుకుంటా వచ్చినాము. ఇప్పటి వరకు వీళ్ళిద్దరు మాట్లాడాను కనుక ఇప్పుడు చివరిది ఏది ఉందండి అంటే సాయిబాబా గుడిని డెవలప్ చేయాలని నా కోరిక, మా థర్డ్ ఫేజ్ అసోసియేషన్ వాళ్ళందరూ. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో రామాలయాన్ని ఏ విధంగా ఆ గేట్లు అవన్నీ పెట్టిండ్రు, ఇక్కడ కూడా ఆ సాయిబాబా గుడికి డెవలప్ చేయాలని సర్పంచ్ మేము కూడా ఇప్పుడిప్పుడే మేము ఒక 3 నెలలు అయింది అసోసియేషన్ ఫామ్ అయ్యి, కొత్త అసోసియేషన్ అందరం పోయి మళ్ళీ
5:30 అయింది, పక్కకు జరగాలి మిగతా.
డెవలప్ చేయాలంటే దాతలు ఏమన్నా సహకరిస్తారా మీరేనా?
డెవలప్ చేయాలంటే దాతలతోనే సహకరించుకుంటాం. కానీ మేము ఒక్కరం అయితే చేయలేం కదా. తోచింది కాలనీ వాళ్ళు ఇస్తారు, పెద్ద ఇంకా సర్పంచ్ వాళ్ళు ఎవరైనా ఇంకా ఇంకా అంతకన్నా పెద్దోళ్ళు ఎవరైనా ఇస్తే అది తర్వాత నెక్స్ట్ అదే సాయిబాబా గుడిదే ప్రోగ్రామ్ అని ఉందని అందరినీ మా ఒకసారి మళ్ళీ మా మీటింగ్ పెట్టుకొని దాన్ని డెవలప్ చేయాలని మా వెంకటేశ్వరరావు నాయకత్వం, సుబ్బారావు, టిఎస్ రావు వీళ్ళు వాళ్ళు చాలా దానికి అభివృద్ధి చేసింది కనుక ఆ లేడీస్తో అందరు మళ్ళీ ఒకసారి ఒక కమిటీ మీటింగ్ పెట్టుకొని దాన్ని డెవలప్ చేయడానికి కృషి చేస్తారు.
ఫేజ్ 3 కాలనీ వాసులందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము 2006 నుంచి మా కార్యక్రమంలో ప్రతి డెవలప్మెంటు చేస్తూ ఉన్నాం అందరి సహకారంతో. ఇక్కడ ఒక అసోసియేషన్ పెట్టి అసోసియేషన్ వాళ్ళే చేయాలని ఏం లేదు, ప్రతి ఇంటి వాళ్ళు సహకరిస్తారు కాబట్టి మా కాలనీ దినదిన అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తున్నాము. మా కోరిక ఏమంటే అన్ని గుళ్ళు ఇక్కడ ఉన్నాయండి. మాకు సర్పంచ్ గారి ద్వారా సాయిబాబా గుడి వెలిసింది, దాన్ని డెవలప్ చేయాలని మాకు ఒక ఆకాంక్ష. కనీసం రేపు వచ్చే గురు పౌర్ణిమ వరకన్నా దాన్ని ఏమన్నా కొంచెం డెవలప్ చేయాలని మా అందరి ఆకాంక్ష అండి. ప్లస్ మా గ్రౌండ్ పెట్టాము, గ్రౌండ్ దగ్గర పిల్లలని చేరదీసి ఆడిపియడము, అంటే ఓల్డేజ్ వాళ్ళు కొంచెం కమ్యూనిటీ హాల్లో అందరు కలిసి చేసి పేపర్స్ వేయడము, ఇట్లాంటివన్నీ సహకారం చేయాలని అనుకుంటున్నాము. ఏదైనా మెడికల్ ఇష్యూస్ వచ్చినా ఏమున్నా కూడా మేము కాలనీ వాళ్ళందరూ కలిసి కోఆపరేట్ చేసి సక్సెస్ చేస్తామని వినియోగిస్తున్నాము.
దేనికైనా సర్పంచ్ గారు అయితే మంచి సహకరిస్తారు కదా.
అందరికీ సర్పంచ్ గారు ముందు నుంచి మాకు సహకారంగా ఉన్నారండి. సర్పంచ్ గారు అంటే ఆయనకి ఏం మేము ఇంట్లో మనిషిలాగా ఉంటారు, అది ఏం మాకు మా కాలనీ వాళ్ళది, ఆయనతో మాకు ఎటువంటి ఇది లేదు.
రైట్.
మేము ఏ టైం పోయినా ఆయన మాతో మాట్లాడతారు.
2004లో ఇక్కడ వచ్చి బిల్డింగ్ కట్టుకున్నానండి. అప్పటి నుండి ఈ 40 ఫీట్ రోడ్లో మేము వచ్చిన కొత్తలో
ఇదివరకు గణేష్ ఇక్కడ పెట్టేటోళ్ళు కదా, 40 ఫీట్లో పెట్టేటోళ్ళు.
ఈయన పెట్టేవాళ్ళు. గణేష్ చతుర్దశి కానీ ఇంకేదైనా కానీ మొత్తం ఇన్నే జరుగుతుండేది. ఎప్పుడైతే క్వార్టర్స్ అన్నీ పెరిగి జనాలు ఎక్కువైపోయారు కదా, అయినాక ఒక పద్ధతిగా అక్కడికి వచ్చి అందరూ పెట్టడం చేశారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ యూనిటీ ఉన్నది, కానీ ఆ యూనిటీ ఉన్నట్టుగా నాకు అవుపడతలేదు. ఇక్కడ యూనిటీ ఉన్నట్టుగా అవుపడతలేదు.
అవన్నీ చెప్పాలి సార్.
అయితే కట్ చేయండి, సారీ, అంటే నేను ఉన్న విషయం చెప్తున్నాను, అది కట్ చేయండి.
Okay, right right, okay okay, right right.
అచ్చా, పోతే ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరు ఒకరిని ఒకరు ఆచరించుకుంటూ, ఒకరి మాట ఒకరు వినుకుంటూ అందరం ఇప్పటి వరకు చాలా డెవలప్ చేసుకున్నాము. ఇంకా డెవలప్ అవుతుంది. మా సోదరులు అందరూ చెప్పారు కదా ఆ గుడి గురించి, నిజంగా ఆ గుడి చాలా డెవలప్ చేయాలని మాకు కూడా ఉంది. మా నుంచి ఎంత వీలైతే సహాయం చేస్తాను నేను గ్యారంటీగా. మా సోదరులు అందరూ కలిసి దాన్ని డెవలప్ చేయాలి, అది మాత్రం నాకు కాంక్ష. మా వాడు చెప్పిన రోజు చాలా మంచి మాట వారు చెప్పారు, అది చాలా గొప్పది అన్నిటికంటే. పోతే క్వార్టర్స్ కూడా అన్నీ మంచి డెవలప్ అయినాయి, అందరూ బాగానే ఉన్నారు, చాలా బాగుంది ఇక్కడ.